హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చిన్ని సీరియల్లో అసలు ఏసీపీ విజయ్ మళ్ళీ తిరిగి వస్తాడా రాడా అనే సందేహాలు చాలామందికి ఉన్నాయి కదా, అందుకే వాటన్నిటిని తీర్చేద్దామని ఈరోజైతే ఈ వీడియో పెట్టేస్తున్నాను మీకోసం. సో ఏసీపీ విజయ్ అయితే కంపల్సరీ తిరిగి అయితే వస్తాడండి చిన్ని సీరియల్కి. ఎందుకనుకుంటున్నారు? కావేరి, ఉషా ఇద్దరూ ఒక్కరే అన్న విషయం మన ఏసీపీ విజయ్ అయితే కనిపెట్టి తిరిగి అయితే చిన్ని సీరియల్లోకి వచ్చేస్తాడు. కానీ వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉంటాడనేది మన డైరెక్టర్ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే ఎన్ని రోజులు ఉంచాలనుకుంటే అన్ని రోజులే ఉంచుతారు, తక్కువ రోజులు కూడా ఉంచచ్చు. ఎందుకంటే జస్ట్ చిన్ని చిన్నిని అలాగే కావేరిని కలిపి వాళ్ళ ఫ్యామిలీని ఒకటిగా చేసి చిన్ని ఆ యొక్క సంతోషాన్ని ఏసీపీ విజయ్ చూసి హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీ అంతటిని కలిపి వెళ్తాడని నాకైతే అనిపిస్తుంది. అలాగే మన ఏసీపీ విజయ్ వచ్చేసి అలాగే కావేరి ఏ తప్పు చేయలేదని నిరూపించి ఆ యొక్క దేవా చేసిన కుట్రలన్నింటినీ బయటపెట్టి అతన్ని జైల్లో పెట్టి వీళ్ళందరి ఫ్యామిలీని ఒకటిగా చేస్తాడని నాకైతే అనిపిస్తుంది. దాని తర్వాత కొన్ని రోజులు మాత్రమే ఇంకా ఉంచి ఏసీపీ విజయ్ క్యారెక్టర్ అయితే తీసేస్తాడేమో, లేదు తీసేయకపోతే ఏసీపీ విజయ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసి ఆ కథని ఆ విధంగా కూడా నడిపించవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా జరగచ్చు. కానీ ఏది జరిగినా కానీ కొన్ని రోజులైతే మాత్రమే ఏసీపీ విజయ్ అయితే ఉంటాడు. ఎందుకంటే ఆ నిఖిల్కి చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కొత్త కొత్త సీరియల్స్లో తనైతే చేయబోతున్నాడు కాబట్టి మేబీ ఈ సీరియల్లో ఎక్కువ రోజులైతే కంటిన్యూ చేయకపోవచ్చని నాకైతే అనిపిస్తుంది. మరి ఆ డైరెక్టర్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది కాబట్టి సో మనం దీని గురించి ఎక్కువ ఏం చెప్పలేం. అలాగే మన వీరేన్ కానివ్వండి, ఉషా కానివ్వండి, లేదంటే కావేరి, వీళ్ళిద్దరు కూడా మరి ఏసీపీ విజయ్ ఉన్నన్ని రోజులు వీళ్ళిద్దరు క్యారెక్టర్స్ కూడా అంటే వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ తక్కువైపోయింది కాబట్టి కొంతమంది ఏం కోరుకుంటున్నారు, వీరేన్ యొక్క అభిమానులు ఉంటారు కదా, ఎందుకు మా హీరోని తక్కువ చేస్తున్నారని కొంతమంది అడగచ్చు. ఎందుకంటే మెయిన్ క్యారెక్టర్ ఈయనే కాబట్టి. సో కా ఇవన్నీ ఆలోచించి డైరెక్టర్ గారు అయితే కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉండొచ్చు. మనం వాటిని తప్పు పట్టలేం కాబట్టి ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ వాళ్ళకి ఇస్తూ డైరెక్టర్ గారు అయితే ముందుకు తీసుకుని వెళ్తున్నారనే అనుకోవాలి. అలాగే ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే చాలామంది ఏమంటున్నారంటే కావాలనే నిఖిల్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడని, అంటే కావేరికి మన కావ్యకి నిఖిల్కి ఇద్దరికి పడట్లేదని, సో కావ్యని తిట్టి పంపించేసిందని కొంతమంది, లేదంటే కావ్య కోసమే వెళ్ళిపోయాడని కొంతమంది రకరకాలుగా అను అనుకుంటున్నారు. బట్ ఇవన్నీ మీరేమీ నమ్మకండి, ఎందుకంటే వాళ్ళు ఆర్టిస్టులు, ఎలా అయినా ఎదురుపడతారు. కొన్నిసార్లు క్యారెక్టర్ లేకపోతే వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ వాళ్ళ నోటి వెంట విన్నప్పుడు మాత్రమే మీరు నమ్మండి. ఎవరెవరో చెప్పినవన్నీ ఏమి నమ్మకండి. వాళ్ళిద్దరూ నిజంగా కలవాలి అనుకుంటే ఖచ్చితంగా కలిసి మీకందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటారు. లేదు అనుకుంటే వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే వాళ్ళని వదిలేసేయండి. అనవసరంగా వాళ్ళ కోసం మీరంతా ఒకరిని ఒకరు తిట్టుకుంటూ యష్మి ఫ్యాన్స్ నిఖిల్ నని, నిఖిల్ ఫ్యాన్స్ కావేరిని ఇట్లా తిట్టుకుంటూ ఉండకండి దయచేసి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.